సో గైజ్, ఈ అమ్మవారి విగ్రహం గురించి మాట్లాడుకుంటే దాదాపుగా ఒక 12 ఫీట్స్ విగ్రహం అన్నమాట. సో ఈ కాన్సెప్ట్ని చూసుకుంటే మహాభారతంలో మనకు అర్జునుడు రథం నడిపిస్తారు కదా కృష్ణుడు. సో అలా కృష్ణుడు ఆయన దగ్గర ఉన్న, ఆయనలో ఉన్న అవతారాలన్నీ కూడా ఆయన విశ్వరూపం చూపెడతారనమాట. ఆ కాన్సెప్ట్లో ఈ అమ్మవారి విగ్రహాన్ని రెడీ చేయడం జరిగింది. అండ్ కానీ ఇక్కడ కృష్ణుడి ప్లేస్లో మనకు శివుడిని ఇవ్వడం జరిగింది. సో శివుడికి ఉన్న కొన్ని అవతారాలను కూడా మనకి ఇక్కడ చూపెట్టడం జరిగింది ఈ విగ్రహంలో. మీరు ఇక్కడ చూడొచ్చు, వినాయకుడిని, నరసింహస్వామిని, ఇలా చాలామంది దేవతలను యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కృష్ణుడు ఎలా అయితే రథాన్ని నడిపిస్తారో అలా వినాయకుడు నడిపిస్తున్నట్లుగా మనకు ఇక్కడ రథం నడిపిస్తున్నట్లుగా ఇవ్వడం జరిగింది. అండ్ ముందర చూసుకున్నట్లయితే ఆ పులి, సింహం రెండు కూడా రథం నడిపించేటప్పుడు దాన్ని ముందలు తీసుకెళ్ళాలంటే మన గుర్రాలు కావాలి కదా, అలా ఆ పులి సింహాలను ఇవ్వడం జరిగిందనమాట ఈ కాన్సెప్ట్లో. అండ్ ఇక్కడ అమ్మవారిని చూసారా ఎంత బాగా అలంకరించారో, గోల్డ్ జ్యువెలరీతోని అలంకరించారనమాట. అండ్ ఆ జ్యువెలరీ మొత్తం కూడా కోల్కతా నుంచి తీసుకొచ్చిన స్పెషల్ జ్యువెలరీ అది. అండ్ అమ్మవారు రథం మీద కూర్చున్నారు, సో అలా యుద్ధంకి వెళ్తున్నారు అనే కాన్సెప్ట్లో ఈ విగ్రహాన్ని మనకు ఇవ్వడం జరిగింది. ఈ విగ్రహం గురించి మాట్లాడుకుంటే అమ్మవారి ముఖాన్ని చూడండి, అసలు ఎంత ప్రశాంతంగా అలా నవ్వుకుంటూ కూర్చుంటున్నారు. అసలు అలా నవ్వుకుంటూ కూర్చున్నాడు, ప్రశాంతంగా ఇచ్చారనమాట ఇక్కడ. మరి ఈ విగ్రహం గురించి మాట్లాడేసుకుంటే కంప్లీట్గా ఇక్కడ మనకు నార్మల్గా అయితే ఒక టైగర్ని ఇస్తారు, కానీ ఈ విగ్రహంలో బెంగాల్ టైగర్ని యాడ్ చేయడం జరిగింది. అండ్ అలానే ఇక్కడ లాయన్ని కూడా యాడ్ చేయడం, సింహంని కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇంకా జ్యువెలరీ కంప్లీట్గా ఇంకా ఇన్స్టాల్ చేయలేదనుకోండి ఈ విగ్రహానికి, బట్ జ్యువెలరీ కూడా పెట్టేస్తారు. అండ్ మనం ఇక్కడ చూసుకోవచ్చు, జ్యువెలరీ పరంగా మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువ శాతం ఈసారి అమ్మవారికి కంప్లీట్గా ఒరిజినల్ జ్యువెలరీ పెట్టడానికే ట్రై చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. అండ్ ఈ బెంగాల్ టైగర్ని చూడండి. అసలు బేసిక్గా మనకు నార్మల్గా అయితే నార్మల్ టైగర్ ఉంటారు కదా, ఆ టైగర్ని ఇస్తారనమాట. బట్ ఈ విగ్రహంలో మాత్రం ఆ బెంగాల్ టైగర్ని స్పెషల్ అట్రాక్షన్గా యాడ్ చేయడం జరిగింది. అండ్ కైలాసగిరి పర్వతంలో అలా ప్రశాంతంగా కూర్చున్న అమ్మవారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కింద మనకు ఆ రాక్స్ అన్నీ కూడా కైలాసగిరి పర్వతంలో ఉన్న ఒక కాన్సెప్ట్ అనమాట. నాకు మాత్రం అమ్మవారిని చూస్తే చాలా ప్రశాంతంగా అనిపించింది, ఎందుకంటే ఆవిడ చాలా ప్రశాంతంగా కూర్చున్నారనమాట. కొన్ని విగ్రహాలు చూస్తే మనకు ఉగ్రరూపం ఉన్నట్టుగా అనిపిస్తుంది, బట్ ఇక్కడ మాత్రం అమ్మవారు ప్రశాంతంగా అలా నవ్వుకుంటూ భక్తులను అలా చూస్తున్నట్టుగా ఉందన్నమాట ఈ విగ్రహం. 8 ఫీట్స్ విగ్రహం అనమాట అమ్మవారిది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్పెషల్ అట్రాక్షన్గా మనకు ఇక్కడ శివాజీ మహారాజ్ గారిని యాడ్ చేయడం జరిగింది. అండ్ ఆయన హ్యాండ్లో ఆ కత్తి కూడా పెట్టడం జరిగింది, అమ్మవారికి సమర్పిస్తున్నట్లుగా ఆ కత్తి. అండ్ ఇక్కడ అమ్మవారిని చూసుకుంటే వెనకాల ఒక సర్పాన్ని యాడ్ చేయడం జరిగింది అనమాట. అండ్ ఇక్కడ సింహం, సో సింహం చాలా కోపంగా అలా రోర్ చేస్తున్నట్లుగా ఇచ్చారనమాట. ఎంత బ్యూటిఫుల్గా అసలు ఫైనల్ లుక్ ఆ డిజైన్ చూడండి, అసలు ఎంత కష్టపడి ఉంటారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అండ్ అలా గద్ది మీద ప్రశాంతంగా కూర్చున్నారు అమ్మవారు మాత్రం, చాలా బ్యూటిఫుల్గా అలంకరించారనమాట. అండ్ ఇక్కడ అమ్మవారి జ్యువెలరీ గురించి మాట్లాడుకుంటే మనం ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం కదా, అలానే ఇంకొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. సో ఇక్కడ చూడొచ్చు, ఈ జ్యువెలరీ మొత్తం కూడా ఒరిజినల్ జ్యువెలరీ యాక్చువల్లీ. సో కోల్కతా నుంచి తీసుకొచ్చిన ఒక స్పెషల్ జ్యువెలరీతోని అమ్మవారిని అలంకరించారనమాట. అండ్ ఈసారి ధూల్పేటలో ఎక్కడ చూసినా కూడా ఇదే జ్యువెలరీతో అలంకరించారు. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు అమ్మవారి విగ్రహాలు అన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, నుంచి మాట్లాడుకుంటే అలా కైలాసగిరి పర్వతంలో సేమ్ ఇందాక మనం చూసిన కాన్సెప్ట్ ఇక్కడ కింద చూడొచ్చు మీరు. అలా కైలాసగిరి పర్వతంలో బండరాళ్ళ మీద కూర్చున్న అమ్మవారు అనమాట. అమ్మవారు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నారు, కానీ అమ్మవారి వాహనం మాత్రం అసలు తెగేదేలే అంటున్నారు, చాలా కోపంగా ఉన్నట్లుగా ఒక 5 వాహనాలు ఇలా దూకుతున్నట్లుగా ఇచ్చారనమాట ఈ కాన్సెప్ట్లో మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ చాలా అంటే చాలా ఉగ్ర రూపం ఇచ్చారనమాట అమ్మవారి వాహనంకి, మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ కంప్లీట్గా 5 సింహాలని యాడ్ చేయడం జరిగింది. అండ్ అమ్మవారు మాత్రం ప్రశాంతంగా అలా నవ్వుకుంటున్నారు. అంటే ముందల నుంచి వచ్చే శత్రువు ఎవరైనా సరే నేను అవసరం లేదు, జస్ట్ నా వాహనమే మీ పని పడుతుంది అని లాగా అలా ప్రశాంతంగా కూర్చున్నారనమాట. అండ్ ఆ వాహనం మాత్రం చాలా అగ్రెసివ్గా కనిపిస్తుంది మనకు.